అందరికీ నమస్కారాలు. ఈరోజు పంతొమ్మిదవ డివిజన్ nellore rural నియోజకవర్గంలోని పంతొమ్మిదవ డివిజన్లో సమస్య మీది పరిష్కరించే బాధ్యత మాది, సమస్య మీది పరిష్కరించే బాధ్యత మాది అనే ఒక నూతన కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. nellore rural శాసనసభ్యులు పెద్దలు హ్యాట్రిక్ ఎమ్మెల్యే kotamreddy sridher reddy గారు మరియు తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారి సూచనల మేరకు ఈరోజు ఈ ప్రభుత్వం ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత దాదాపు సంవత్సరం రోజులైంది. ఈ సంవత్సరం రోజులు రాష్ట్రం మొత్తం అభివృద్ధి పదంలో నడుస్తుంటే ఒక nellore రూరల్లో రెండు వందల యాభై కోట్ల పై చిలుక అభివృద్ధి కార్యక్రమాలు జరిగితే దానిలో పంతొమ్మిదవ డివిజన్లో కేవలం ఒక పంతొమ్మిదవ డివిజన్లోనే అక్షరాల ఆరు కోట్ల రూపాయలు అక్షరాల ఆరు కోట్ల రూపాయలతో పంతొమ్మిదో డివిజన్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పదంలో ముందుకు సాగుతూ ఉంది. ఈరోజు nellore rural నియోజకవర్గంలో పంతొమ్మిదో డివిజన్ ఒక తలమానికంగా ఉన్నటువంటి డివిజన్గా తయారు చేసి ఇక్కడ రోడ్లు, డ్రైన్లు, పార్కులు, అదేవిధంగా ఏ సమస్య ఉన్నా కూడా వాటిలన్నింటినీ కూడా ఇప్పటికే దాదాపు ఆరు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేయడం జరిగింది. అంతటితో ఆగిపోలేదు పంతొమ్మిదో డివిజన్, మరో పది కోట్ల రూపాయలతో మరో పది కోట్ల రూపాయలతో కూడా రాబో రెండు సంవత్సరాల్లో పంతొమ్మిదో డివిజన్లో అభివృద్ధి కార్యక్రమాలు జరగబోతాయి. అంత కాకుండా ఈరోజు స్థానిక తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులందరినీ కలుపుకొని ఈరోజు పంతొమ్మిదో డివిజన్లో మొట్టమొదటిసారిగా ఈరోజు సమస్య మీది పరిష్కరించే బాధ్యత కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి ప్రతి ఇంటికి కూడా వెళ్ళాలని ఈరోజు మొదటిగా nellore పంతొమ్మిదో డివిజన్లోని రామలింగాపురం తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు జానా శివయ్య గౌడ్ ఇంటిగారి దగ్గర నుంచి నాకు సెంటిమెంట్, ఏ కార్యక్రమం చేసినా కూడా మొట్టమొదటిగా శివన్న ఇంటి దగ్గర నుంచి కూడా ప్రారంభించడం నాకు ఆనవాయితీగా నేను ఈ డివిజన్కి కార్పొరేటర్ అయినప్పటి నుంచి కూడా శివన్న ఇంటి దగ్గర నుంచి కూడా ప్రారంభిస్తున్నా. అదే కార్యక్రమాన్ని ఈరోజు శివన్న ఇంటి దగ్గర నుంచి ప్రారంభించి ఇది పది రోజుల పాటు పంతొమ్మిదో డివిజన్లో ప్రతి ఇంటికి వెళ్ళి వారి సమస్యలు, ఏదైనా చెత్త సమస్య ఉన్నా, కరెంటు సమస్య ఉన్నా, డ్రైనేజీ సమస్య ఉన్నా, చిన్న చిన్న సమస్యలుంటే వాటిని తెలుసుకొని ఎక్కడికక్కడ అధికారులను తీసుకొని అధికారుల దృష్టికి అటు ఎమ్మెల్యే గారి కార్యాలయానికి తీసుకుని వెళ్ళి ఆ సమస్యలని పరిష్కరించేదానికి కృషి చేస్తానని తెలియజేస్తూ పంతొమ్మిదో డివిజన్ ప్రజలందరికీ మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, నన్ను ఓట్లేసి గెలిపించిన నా శ్రీమతిని గెలిపించిన రోజే మాటిచ్చా, ఈ డివిజన్ ప్రజలు నా జీవితంలో నన్ను కన్న తల్లిదండ్రుల తర్వాత నేను మర్చిపోలేనిది ఎవరైనా ఉన్నారు అంటే అది పంతొమ్మిదో డివిజన్ ప్రజలే. నా జీవితాంతం నా రాజకీయ వాళ్ళు రాజకీయ జన్మనిచ్చినటువంటి పంతొమ్మిదో డివిజన్ ప్రజల కోసం నిరంతరం పనిచేస్తా, పని చేస్తూనే ఉంటానని చెప్పి తెలియజేస్తా ఉన్నా.